ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? సాయినాథుని దయ వలన అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సాయినాథుని సందేశం ఏమిటో తెలుసుకుందాం. బిడ్డ, నువ్వు కోరింది జరగలేదని ఎంతో దిగులుగా కనిపిస్తూ ఉన్నావు. ప్రతి క్షణం నిన్ను నేను గమనిస్తూ వస్తున్నాను. చాలా అంటే చాలా దుఃఖిస్తూ ఉన్నావు. అయితే నీ బాధను చూస్తూ నేనైతే ఎట్లా తట్టుకోలేకపోతూ ఉన్నాను. నీవు జీవితంలో గెలువలేక ఓడిపోతూ ఉంటున్నావు అని చెప్పి అనుకుంటూ ఉంటున్నావు. కానీ నిజానికి నీది ఓటమిది కాదు, నిజమైనటువంటి గెలుపమ్మా నీది. నీవు అనుకుంటూ ఉంటున్నావు, బాబా నేను ఏదైనా కానీ ఒకటి సాధించాలని అనుకునే లోపే అది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. నేను ఎంతగా పోరాడుతున్నా కానీ అది పోరాటానికి అర్థం లేకుండా పోతుంది. నన్ను ఇలా ప్రతిసారి నేను ఏదైనా అనుకుంటున్నప్పుడు దాన్ని జరగకుండా చేయడం వల్ల నాకు ఇంకాస్త ఎక్కువగా నిరాశ మిగులుతుంది. అన్నీ కూడా నాకు వ్యతిరేకంగా జరిగేలాగా చేస్తున్నావు. చాలా అంటే చాలా కష్టాలను, సమస్యలను నాకు ఎదురుగా వచ్చేలాగా చేస్తున్నావు. ఏంటి బాబా, నిన్నే నమ్ముకుని ఉన్నాను కదా, మరి ప్రతి క్షణం ఏమిటి బాబా నాకు ఈ బాధలు అని చెప్పి నన్ను అడుగుతున్నావు కదూ. చూడమ్మా, నీకు నిజంగా చెప్పాలంటే ఈరోజు నేను నీకు అన్ని విషయాలు వివరంగా చెప్తాను, జాగ్రత్తగా విను అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ shirdi saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230 అండి. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న, అప్పు సమస్యలు ఉన్న, శత్రు సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే గురువుగారు వాటికి తగిన పూజలు చేసి మీకు రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. అంత మాత్రమే కాదు, భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరగబడును. మాకు ఉన్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువు గారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు నిండాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. సాయినాథుడు సందేశం తెలుసుకుందామా బిడ్డ? నిజంగా చెప్పాలి అంటే అసలు అపజయం కానే కాదమ్మా, నిజమైనటువంటి గెలుపు నీది. నువ్వు ధైర్యాన్ని కలిగి ఉండు. కాసేపు నేను చెప్పే మాటలను ఆలకించు. మనస్ఫూర్తిగా కాసేపు నీ ఆలోచనలను కూడా పక్కన పెట్టి ఎప్పటి వరకు నీ కోరిక తీరుతుందా లేదా, ఎప్పుడు కష్టాలు నేను ఎదుర్కొని నిలబడతానా, ఈ కష్టాలతో నేను ఎప్పుడు కూడా సతమతమైపోతూ ఉంటే బాబా ఎందుకు ఇలా చేస్తున్నారు అని సమాధానం చెప్పకుండా ఎందుకు అలా నిమ్మకుండి ఉండిపోయారు అని చెప్పి అడుగుతున్నావు కదూ. పరిష్కారం నేను చూపడం లేదా? ఎన్ని సమస్యల నుండి నేను నిన్ను బయటకు తీసుకొచ్చాను. ఒక్కసారి అవన్నీ కూడా నువ్వు గుర్తు చేసుకో. నీకు ఎన్నోసార్లు నేను నీ సమస్యలకు పరిష్కారం చూపించాను. నీ కష్టం కూడా నువ్వు పడకుండా కష్టం నిన్ను దాటించేశాను. బాధపడుతూ ఉండడం వల్ల నీకు అర్థం కావడం లేదేమో, కానీ ఒక్కసారి ఆలోచించుకుని చూడు. ఒక్కసారి నీ మనసా వాచా కర్మణ మనస్ఫూర్తిగా చెప్పు. నీ కష్టాల్లో నేను ఎప్పుడూ కూడా నీకు సహాయం అందించలేదా? అలాగే నీకు ఏదైనా అత్యవసరమైన పరిస్థితుల్లో కూడా నేను ఎప్పుడు కూడా నీతో ఉన్నాను అని చెప్పి ప్రతిక్షణం నీ అంతరాత్మకు గుర్తు చేయడం లేదా? నీ కష్టాలను కూడా నువ్వు అనుభవించావా? ఆ కష్టాల నుండి దూరంగా వెళ్ళిపోవడానికి నేను ఎప్పుడు కూడా నీకు ఎలాంటి సహాయము అందించలేదా? ఒక్కసారి ఈ విషయాన్ని నీకు నువ్వుగా ఆలోచించుకో, నీకే అర్థమవుతుంది. ఒక్కొక్క సమస్య దాని తీవ్రతను బట్టి దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. కానీ నువ్వేమీ కూడా అక్కడ ఆగిపోలేదు కదా. సమస్యలన్నిటికీ కూడా దాటుకుంటూ ఇక్కడి వరకు వచ్చావు. మరి నీకు ఏ సహాయము లేకుండానే నువ్వు ఇప్పటి వరకు అన్ని కష్టాలను అనుభవించావా? భగవంతుడు అనేవాడు ప్రతిక్షణం నిన్ను చూస్తూనే ఉంటాడుగా. నీకు ఈ కష్టాలు పెట్టినవాడు కష్టాల నుండి బయటకు తీసుకురాలేడా అని చెప్పేసి చెప్పు. ఎప్పుడు కూడా అపోహ పడవద్దు. నీకు ఒక విషయం చెప్పనా? నాకు ఎవరు వద్దని చెప్పి నువ్వు అనుకున్నప్పుడే నీ జీవితానికి ఏదైనా కానీ ఒక అర్థం అనేది ఉంటుంది. ఏదైనా సాధించగలిగే నన్ను అనేటువంటి ధైర్యం నీకు ఏర్పడుతుంది. అంటే నాకు ఎవరు లేరు, ఎవరు నా చుట్టూ ఎవరు కూడా లేరు, నీకు నేనే ఒక ధైర్యం, నాకు నేనే ఒక శక్తిని అని చెప్పి నువ్వు అనుకుని నీకు ఏ కష్టం సమస్య వచ్చినా కానీ నిలబడి చూడు, భగవంతుడే అన్నీ చూసుకుంటాడు అని చెప్పి అనే అర్థంతో ఉండు. కానీ ప్రతి కష్టాన్ని చూసి తలకిందులైపోతున్నావు. కనుకనే నువ్వు కష్టాలన్నీ కూడా నీ మీద పడిపోయాయని చెప్పి ఒక భ్రాంతిలో ఉంటున్నావు. నీకు నువ్వే ఓదార్చుకునేటటువంటి మనస్తత్వం కలిగి ఉండు. నిన్ను నువ్వుగా నిలబెట్టుకునేటువంటి సామర్థ్యం నీలో ఉండాలి. అలా కాకుండా నువ్వు నీ మనసును కష్టపెట్టుకుంటే మాత్రం నీకు ఎవ్వరు కూడా సహాయం అనేది చేయలేరు. ఓదార్పు అనేది ఎవ్వరు కూడా ఇవ్వరు. కనుక ఈ విషయాన్ని మరచిపోనే వద్దు. అలాగే నీ ఒకరి వల్లే నీకు సాధ్యమవుతుందని చెప్పి మాత్రం గుర్తుపెట్టుకో. ఎందుకంటే నీది ఏదైనా కానీ కష్టం అనిపించిందా భగవంతుడా అని చెప్పి మాత్రం మరచిపోకు. నీ ఆలోచనలకు సమస్యలకు తప్పకుండా ఒక దారి దొరుకుతుంది. నీ కోరిక త్వరలో నెరవేరుతుంది. అలాగే ఆ సమయం ఎప్పుడు వస్తుంది? ప్రతి క్షణం కూడా అదిగో ఇదిగో అంటున్నావు, కానీ నాకు మాత్రం ఏ రోజు కూడా నువ్వు ఏ శుభవార్తను వినిపించడం లేదు. నా జీవితంలో కష్టాలు పూర్తిగా నాకు తొలగించినట్లుగా అనిపించడం లేదని చెప్పి అంటున్నావు చూడు.
నీ మనసును, ఆలోచనలను అదుపులో ఉంచుకుని మరీ ఆలోచించి చెప్పు. నీకు ఎప్పుడు కూడా కష్ట సమయంలో ఈ బాబా తోడుగా ఉండి చెయ్యి అందించలేదా? అలాగే నీ ప్రతి కోరిక నెరవేర్చలేదా? ఏదో ఒక కోరిక తీరనవలేదని కాస్త దానికి ఆలస్యమైతే మాత్రం నీకు నువ్వుగా ఇలా దుఃఖంలో ఆలోచిస్తూ నిరాశకు గురైపోవడం చాలా తప్పు. అన్నీ కూడా అనుకుంటే అది జీవితం అయిపోదమ్మా. ప్రతి క్షణం నీకు ఎదురయ్యేటటువంటి ప్రతి ఒక్కటి కూడా అది మధురానుభూతి చెందాలి. ఏ సమస్యనైనా కానీ సంతోషంగా ఎదిరించేటటువంటి శక్తి, దారి అంతా అప్పుడు నీకు వెళ్ళేటటువంటి దారి అనేది ఒక పూల బాటలాగా కనిపిస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే కానీ నీకు కష్టం అనిపించింది అనుకో, ఈ బాబాను అన్ని వేళలా కూడా సహాయం చేస్తూనే ఉన్నాను, ఉంటాను కూడా, గుర్తుంచుకో. నా మాటలు నువ్వు ఒక్కసారి బాగా గుర్తుపెట్టుకో. నేను నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నీ కష్టాలను తప్పకుండా తీరిపోతాయి, తీరిపోతున్నాయి కూడా. కొంచెం అటు ఇటుగా కొన్ని కష్టాలు, సమస్యలు ఉన్నాయి. అవి ఎప్పుడు కూడా నీతోనే ఉంటాయా? నీ చుట్టూ ఉన్నవారిలో కూడా ఉంటాయి. ఈ జీవన చక్రంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణం నీకు తెలియదా? తెలుసు కదా. మరి దీని గురించి దేనికి అంతగా బాధపడిపోతున్నావు? ఎవరికైనా కానీ సమానమే, ఏ జీవికైనా కానీ కష్ట నష్టాలు ఉంటాయి. నువ్వు కష్టపడుతున్నావు అంటే తప్పకుండా నువ్వు సుఖపడే సమయం కూడా దగ్గరలో ఉందని గుర్తుపెట్టుకో. అంతేగాని ఈ కష్టాలు నాతోనే ఉంటాయేమో, ఈ సమస్యలు నాకు ఎక్కడికి వస్తున్నాయని మాత్రం ఆలోచిస్తూ మాత్రం కూర్చోవద్దు. అలా అసలు ఎప్పుడు కూడా ఆలోచించవద్దు తల్లి. నీకు మంచి జీవితాన్ని ప్రసాదించింది ఆనందంగా గడిపి సంతోషంగా నువ్వు ఉండడానికే. ప్రతి క్షణం సహాయం చేస్తూనే ఉన్నాను. బాధలు కష్టాలు చూసుకుంటూ దుఃఖిస్తూ కూర్చుంటే నీ జీవితం ఇక్కడే ఆగిపోతుందమ్మా. నువ్వు వెళ్ళే దారి పూల బాటలాగా మార్చుకో. నీలో ధైర్యం ఉంటేనే కదా ఏ పనినైనా చేయగలవు. నువ్వు చేస్తావు అనుకుంటేనే చేయగలుగుతావు. అది నిన్ను బట్టే ఉంటుంది. కనుక దేనికైనా కూడా ఎదురు నిలబడాలి. దేని గురించి కూడా నువ్వు భయపడకూడదు. నీకు ఏ జీవితాన్ని అయితే భగవంతుడు ప్రసాదించాడో ఆ జీవితాన్ని సంతృప్తిగా నువ్వు అనుభవించాలి. నువ్వు అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకుంటున్నావు కనుకనే నీకు ఉన్నటువంటి ఆలోచనలు నన్ను తినేస్తూ ఉన్నాయి. నీ పూర్తి బాధ్యత నీ బాబాకు అర్పించావుగా. ఆ తర్వాత కూడా నువ్వు ఇంకా ప్రశాంతంగా ఉండలేదనుకో, ఏమిటి అర్థం? భగవంతునిపై నీకు నమ్మకం లేదనే కదా మరి. లేదు అంటే భగవంతుడు కేవలం నీకు అవసరాలు తీర్చేటటువంటి ఒక వస్తువులాగా చూస్తున్నావా? ఇలా కానప్పుడు మరి నువ్వు భగవంతుడిపై అరిసినటువంటి నమ్మకానికి అర్థం ఏమిటి చెప్పు మరి. నీవు నా దగ్గరకు వచ్చి బాబా నాకు దుర్గా నా కష్టాలను చూస్తున్నావా, వింటున్నావా, ఇటువంటివన్నీ కూడా నువ్వు అడుగుతున్నప్పుడు భగవంతునిపై నీకు నమ్మకం ఉందా లేదా నువ్వే అర్థం చేసుకో. నీవు నిలబెట్టుకోలేకపోతున్నావు మా వాగ్దానాన్ని. ఏ కోరికైనా ఏ సమస్య అయినా అది త్వరలో ముగిసిపోతుంది. కానీ దానికంటూ ఒక సమయం అంటూ వస్తుంది. ఆ సమయం వచ్చేంత వరకు మీ అందరూ కూడా తప్పకుండా ఎదురు చూడాలి. మరి ఇకపై నీకు ఎప్పుడు కూడా సంతోషంగా మాత్రమే నువ్వు కనిపించాలి. ఎప్పుడు అసంతృప్తిగా అసలు నువ్వు నాకు కనిపించవద్దు. నీ ముఖంలో ఎప్పుడు కూడా నాకు చిరునవ్వు మాత్రమే కనిపించాలి. అది ఏ సమయంలో అయినా సరే కానీ, కష్ట సమయమా ఏదైనా కానీ నువ్వు మాత్రం సంతోషంగానే ఉండాలి.
అదే నాకు కావాలి. నీ జీవితం అనేది ఆనందంగా నేను మారుస్తాను. నీ సమస్యలు అనేవి నీ నుండి దూరంగా విసిరి పడేస్తాను. అన్నిటికీ కూడా కన్నీరు పెట్టుకుంటూ వస్తున్నావు. నా తల్లి కన్నీరు పెట్టుకుంటే నేను ఎలా చూస్తూ ఉంటాను చెప్పు? నేను చూడలేనమ్మా. అందుకే ఎన్నో విధాలుగా నీకు ధైర్యం అందివ్వాలి అనుకునేటువంటి ప్రయత్నం ప్రతిరోజు చేస్తూ వస్తున్నాను. కొంతమంది బిడ్డలు నా మాటను గ్రహిస్తున్నారు, నా బాటలో నడుస్తున్నారు, ధైర్యంగా ఉంటున్నారు. కానీ మరి కొంతమంది బిడ్డలు మాత్రం నేను వారిని బుజ్జగించుకోవాల్సి వస్తుంది. నేను ప్రతి క్షణం బుజ్జగిస్తున్నాను, కానీ చాలా శ్రద్ధగా వింటున్నాను, ఓపికతో ఉంటున్నాను. మరి నేను చెప్పే మాటలు చాలా ధైర్యంగా ఉన్నట్లుగా అనిపిస్తున్నారు. కానీ తరువాత బాబా నాకు చాలా ధైర్యంగా ఉంది, మీ మాటలు బాగా అర్థమయ్యాయి బాబా అని చెప్తూ ఉన్నారు. కానీ మరి కాసేపట్లో మాత్రం మొదటికే వచ్చేస్తున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ప్రవర్తిస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఆలోచిస్తున్నారు. అందరికీ కూడా నేనే సర్ది చెప్పుకుంటూ వస్తూ ఉన్నాను కదా. మరి నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు ఎందుకు ఇలా ఉంటున్నాయి? ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నేను ఎంత చెప్పినా, ఎన్ని దారులైనా సరే నేను నీ కోసం చూపించినా మీరు చూడండి, నేను మాత్రం ఏం చేయగలను చెప్పు. ఈ విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. మిగతా బిడ్డల్లాగా మీరు కూడా మంచి దారిని ఎంచుకోండి, మంచిగా ఆలోచించండి. నేను చెప్పినటువంటి మంచి బాటలు మీరందరూ కూడా నడవాలని నీ బాబా ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. నీ జీవితంలో నువ్వు కోరింది నెరవేరడం లేదని ఎప్పుడు కూడా దిగులుగా ఉండవద్దు. అతి త్వరలోనే నీ కోరిక తీరుతుంది. నీ మనసులో మొదలైనటువంటి ప్రశ్నకు సమాధానం దొరికిందనే నేను అనుకుంటున్నాను. ఇకనైనా నువ్వు సంతోషంగా నాకు ఆనందంగా కనిపించాలి. ఈ బాబా నీ నుండి కోరుకుంటూ ఉన్నాను, నీకు నా ఆశీర్వాదములు కూడా ఇస్తున్నాను అని చెప్పి బాబా వారు ఎంతో అత్యద్భుతంగా మనకు ధైర్యాన్ని మనకు చెప్తూ ఉన్నారు. కానీ మనం మాత్రం బాబా వారు చెప్పిన దాన్ని మనం అంతలోనే మరచిపోతూ ఉన్నాము. అదే బాబావారు మరలా మరలా చెప్తూ ఉన్నారండి. నువ్వు దేని గురించి అయితే శుభవార్త కావాలని ఎదురు చూస్తూ ఉన్నావు, ఆ శుభవార్త నీకు తప్పకుండా వింటావు. అతి కొద్ది రోజుల్లో నువ్వు వినాలనుకుంటున్నటువంటి శుభవార్త వినేలాగా నీకు నేను హామీ ఇస్తున్నాను. అయితే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా, అవి ఏంటి అంటే కొన్ని శుభవార్తలు అంటే ఇప్పుడు చెప్పిన విధంగా నువ్వు ఏ బాధ అయినా సరే అంతా కానీ నీకు ఉందో అది నా జీవితంలో నాకంటూ నన్ను అర్థం చేసుకునేటటువంటి వాళ్ళు ఒకళ్ళన్నా ఉంటే బాగుండు అని చెప్పి అనుకుంటున్నావు కదా. కొంతమంది బాబా ఇలా ముడిపెట్టి అలా ఉండవచ్చేమో కానీ, లేదంటే వివాహానికి సంబంధించినటువంటి చర్చలైనా కానీ, ఎటువంటి బాబాను వేడుకున్న వారు కావచ్చు, లేదంటే ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో చేతికి ధనం కావాలి, ఆ టైంకి అందక ఇబ్బందులు పడుతున్న వారైనా కానీ, ఇలా మీకు ఏ సమస్య అయినా సరే దేని గురించి అయినా బాధపడుతున్నా సాయినాథుని ప్రార్థించారు, ఆ సమస్య మీకు తప్పకుండా విముక్తి అయితే లభించి మంచి శుభవార్తలు అయితే మీరు వింటారు అని చెప్పి ఈరోజు ఈ రకంగా ఈ సందేశం రూపంలో మన ముందుకైతే బాబావారు వచ్చి చెప్పడం జరిగింది. అలాగే మన సంతానం గురించి కానీ నువ్వు బాధపడుతున్నట్లయితే నీ సంతానం గురించి నువ్వు అసలు బాధపడవలసిన పని లేదు. ఎందుకంటే నీ సంతానాన్ని కూడా నేను కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వస్తూ ఉన్నాను. నా ఆశీస్సులు వారిపై ఎప్పుడు నిండుగా ఉంటాయి. నువ్వు ఎప్పుడు కూడా వారి గురించి ఆందోళన చెందాల్సిన పని లేదు. నీకంటూ ఇంకా ఎక్కువ గొప్ప స్థాయిలో నేను వారిని ఉంచుతాను. కనుక వాళ్ళ గురించి నువ్వు ఇబ్బంది పడవద్దు, ఆలోచించనవద్దు. నువ్వు నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉన్నట్లయితే కనుక దాని గురించి ఇక నువ్వు మర్చిపో. ఎందుకంటే వారి గురించి బాబా చూసుకుంటాను అని చెప్పి గుర్తుపెట్టుకో. వారిని చూసి నువ్వు గర్వపడేలాగా అతి తొందరలో నేను చేస్తాను. చూడమ్మా, నా మాటలు అసలు పొల్లుపోవు, అలాగే జరుగుతాయి. అలాగే మరొక శుభవార్త కూడా వింటావు. అది కూడా నీకు డబ్బు ఏ రూపంలో అంటే ఏ డబ్బు కోసం అయితే నువ్వు కావాలని చెప్పి అడిగావో, ఏ సమస్య నువ్వు దూరం చేయమని చెప్పి అడిగావో, ఏ సమస్య నుంచి నువ్వు బయటపడాలని మనసులో కోరుకుంటున్నావో, నీ చేతికి అవసరమైనంత ధనం తప్పకుండా నీకు అందిస్తాను. నిజమేనా బాబా ఎప్పుడు అడుగుతావేమో, ఆకస్మికమైనటువంటి ధనలాభం అనేది నీకు అతి తొందరలోనే కలుగుతుంది. ఇకనైనా సంతోషంగా ఉంటావని నీకు ఇప్పుడే ఈ క్షణమే ప్రమాణం చేసి చెప్తున్నాను. నీ కన్నీరు ఇక ఆవిరైపోవాలి. సంతోషం అనేది ముందు ముందు రోజుల్లో వెళ్ళి విరియాలి. ఇదే నా ధ్యేయం. నిన్నెప్పుడు కూడా సంతోషంగా ఉంచాలన్నదే ఈ బాబా ప్రయత్నం. కనుక ఈ సందేశాల రూపంలో నీకు ధైర్యాన్ని అందిస్తూ ప్రతినిత్యం కూడా నీతో మాట్లాడుతున్నట్లుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. అలాగే నువ్వు కూడా చెప్పినట్లుగా నువ్వు వింటూ ఉండాలనేదే నా ధ్యేయం కూడా. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని గడపాలని సాయి నుంచి కోరుకుంటున్నాను. అలాగే రేపటి రోజున నువ్వు నేను చెప్పేటటువంటి ఆ చిన్న పని కనుక నువ్వు చక్కగా నీ జీవితంలో ఎప్పుడు కూడా నాకు మాట ఇవ్వు. నీ ముఖాన్ని చిరునవ్వు మాత్రం నాకు నేను చూస్తూ ఉండాలి. అయితే నీ కోరికలు కోరాలని నువ్వు ఈ సమయంలోపు నువ్వు తప్పకుండా మాత్రం నువ్వు అనుకున్నటువంటి కోరికను కోరుకో. నువ్వు అనుకున్నటువంటి సాధించాలనుకున్నటువంటి నేను సాధింపు చేస్తాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెప్తూ ఉన్నారు. సర్వేజనా సుఖినో భవంతు.